హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వితౌట్ గ్యాస్ అలాగే వితౌట్ కుకింగ్తో రెండు హెల్దీ లడ్లు అయితే చూపిస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ లడ్డు అయితే చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇందులోకి వేయించిన పల్లీలు ఉంటాయి కదా, అవైతే తీసుకోండి. ఇవి Without cooking అని చెప్పాను కదా, మరి వేయించిన పల్లీలు ఎలా తీసుకున్నారు అంటారు కదా. ఆల్రెడీ రెడీమేడ్గా మనకి బయట వేయించిన పల్లీలు అయితే దొరుకుతున్నాయండి, అవి తీసుకోవచ్చు. నేనైతే మాత్రం ఎప్పుడు పల్లీలు తీసుకొచ్చినా ముందే ఫ్రై చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి పల్లీలు తీసుకున్నాను. నెక్స్ట్ వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, రెండు ఒకే క్వాంటిటీతో అయితే తీసుకోండి. వన్ కప్ పల్లీలు, వన్ కప్ వేయించిన శనగపప్పు, నెక్స్ట్ అలాగే ఒక్క ఇలాచి. నెక్స్ట్ మనం రెండు కప్పులు తీసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి టేస్ట్ కోసం. ఇవన్నీ ఇప్పుడు మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలి. బరక బరకగా కాదండి, మెత్తగా చేసుకోవాలి. అసలు పలుకు అనేది లేకుండా స్మూత్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉండ చుట్టుకునేటప్పుడు మనకి పొడి పొడిగా ఉండి ఉండ చుట్టుకోవడానికి రాదు కొంచెం. దీన్ని ఎలా చుట్టుకోవాలంటే అచ్చం మనం సున్నుండలు లోపల నుంచి గట్టిగా చుట్టుకుంటాం కదా బయటకి, అట్లా అయితే చుట్టుకోవాలి. ఒకవేళ మీకు కష్టంగా ఉంది ప్రాసెస్, మేము చేయలేము అనుకుంటే లైట్గా గోరువెచ్చని పాలైతే చల్లుకొని ఉండలు చుట్టుకోవాలండి. కానీ పాలు చల్లుకునేటప్పుడు అంటే పాలు మిక్స్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క చుక్క ఎక్కువ పాలు పోసినా కానీ మొత్తం జావ జావ అయిపోయి లడ్డు అయితే పర్ఫెక్ట్గా చుట్టడం మీకు రాదు. కాబట్టి ఎక్కువ శాతం పాలు వేసుకోకుండా ఇట్లాగా గట్టిగా చుట్టుకోవడానికే ట్రై చేయండి. నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం హ్యాండ్తో మనం బలంగా ఇలా చుట్టామంటే ఆటోమేటిక్గా లడ్డు అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సున్నుండలు చేసుకుంటాం కదా మనము, అలాగనమాట. లేదు పాలొద్దు అనుకుంటే లైట్గా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా బెల్లంలో కొంచెం తడి అనిపించి ఉండ చుట్టుకోవడానికి అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. కాబట్టి మనము Without cooking recipes చేసుకోవాలనుకుంటే ఈ రెసిపీస్ అయితే the best అని చెప్తాను. లేకపోతే స్కూల్లో ఏదైనా కాంపిటీషన్ ఉన్నప్పుడు కానీ, రిలేటివ్స్ వస్తా అంటే రెగ్యులర్గా చేసే స్వీట్స్ కాకుండా ఇట్లా డిఫరెంట్గా చేయాలని కానీ, హెల్తీగా చేయాలనుకున్నా, పిల్లల కోసం చేయాలనుకున్నా, ఎప్పుడైనా గ్యాస్ స్టవ్ అందుబాటులో లేకపోయినా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి ఇది. కాబట్టి ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే చాలా ఈజీ అనిపించిద్ది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ కష్టపడే పని కూడా ఉండదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండవు. కొంచెం టైం పట్టేది ఏదైనా ఉందంటే ఇట్లాగా లడ్డు చుట్టుకోవడానికే. చూసారు కదా, నేను కొంచెం గట్టిగా హార్డ్గా చుట్టుకున్నాను, నాకు అలవాటు కాబట్టి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా లడ్డూలు వచ్చినాయో.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పల్లీలు, వేయించిన శనగపప్పు ఈ రెండింటితో లడ్డు చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ అండి. కాబట్టి కొంచెం కష్టం అనుకోకుండా మనం ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ రెసిపీ అయితే అయిపోయింది. సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇందాక మిక్సీ జారు తీసుకున్నాను. దీంట్లోకి ఒక వన్ కప్పు జీడిపప్పు యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు బాదం పప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాదం పప్పు ఒక పదిహేను ఇరవై తీసుకున్నారనుకోండి, జీడిపప్పు ఒక ముప్పై నలభై అట్లా ఉండాలన్నమాట. అందుకే కప్పు కొలతలతో చెప్పాను. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, మీరు గసగసాలు ఉంటే గసగసాలు కూడా యాడ్ చేసుకోండి, మీ ఇష్టము. నేనైతే యాడ్ చేయలేదు. రెండు ఇలాచీ టేస్ట్ కోసం మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు కిస్మిస్. ఈ కిస్మిస్ కొంచెం తీపి ఉంటుంది కదా, ఎక్కువ వేసుకోకుండా బెల్లము వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇందాక మనం పౌడర్ ఎలా చేసుకున్నామో సేమ్ అలాగే పౌడర్ చేసుకుంటే కిస్మిస్లో తడి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. దీన్ని ఉండలు చుట్టుకోవడానికి అంత కష్టమైన పని ఏమి ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే కిస్మిస్ యూజ్ చేసాం కదా, కిస్మిస్లో కొంచెం తడి ఉంటుంది కాబట్టి ఇదంతా ఆటోమేటిక్గా ఉండ చుట్టేసుకోవచ్చు. ఈ లడ్డు కూడా చాలా హెల్దీ అండి. చూసారు కదా, ఇది పచ్చివాసన రావటం అట్లాంటివి ఏవి ఉండవు. ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలకి హెల్దీగా చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. చేసుకొని ఇంటిల్లి పాది హ్యాపీగా రెండు రెండు లడ్డులు తినేసారనుకోండి, తొందరగా అయిపోతాయి. ఎక్కువ ప్రాసెస్ ఏమి కూడా ఉండదు దీనికి. నాకైతే నేను చూస్ చేసుకున్న దానికి ఒక ఏడెనిమిది లడ్లు కంటే ఎక్కువ రాలేదు. కాబట్టి హ్యాపీగా ఫ్యామిలీ అంతా రెండు రెండు లడ్లు తినేసామంటే అయిపోతాయి. ఇది కూడా చూసారు కదండి, ఈ రెండు హెల్దీ లడ్లు అయితే వితౌట్ కుకింగ్తో అయితే చేసామండి. బాగుంది కదా ఈ వీడియో అయితే మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఎలా వచ్చింది ఏంటి అని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చెప్తున్నాను కదండి, టేస్ట్ అయితే మాత్రం ఒక్క నిమిషం కూడా ఆలోచించేసిన పనే లేదు. టేస్టీగా చాలా బాగుంటాయండి, రుచిగా మాత్రం. ఎక్కువ శ్రమ పడకుండా చేసుకోవాలి అనుకున్నప్పుడు, మనం రెగ్యులర్గా తినేసిన స్వీట్స్ బోర్ కొట్టినప్పుడు ఇట్లాంటివి ట్రై చేయొచ్చండి. అలాగే ఇప్పుడు స్కూల్ కాంపిటీషన్స్లో కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. మీరే ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంటారనమాట, అంత బాగుంటాయి రెసిపీస్. చూసారు కదా, ఒక లడ్డు ఏమో ఒక గిన్నెలో పెట్టాను, ఇంకో లడ్డు ఏమో ఇంకో గిన్నెలో పెట్టాను. రెండు చాలా హెల్దీ. నేనైతే రెండు తిని చూశాను వీడియో జరిగేటప్పుడే, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టివ్వండి హెల్దీగా. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.